గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం దగ్గర బుధవారం రోజున మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఎన్నికై దేశానికి ఎనలేని సేవలు చేసి దేశవ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్లు నిర్మించి భూమి లేని నిరుపేదలకు భూములు పంచి నిరుపేదల గుండెల్లో చిరస్థాయిగా ఇందిరమ్మగా నిలిచిపోయిందని ఆమె సేవలను కొనియాడారు. ఉక్కు మహిళ ఇందిరమ్మ పేద ప్రజలకు అండగా నిలిచిందని అన్నారు.
భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మన అందరం కళ్ళతో చూసినటువంటి, దగ్గరగా చూసినటువంటి ఒక బలమైన మహిళ, ఉక్కు మహిళగా పేరుగాంచి భారతదేశాన్ని అత్యద్భుతంగా అంతర్జాతీయ స్థాయిలో తీసుకురావడానికి ప్రధానమంత్రిగా, తర్వాత అనేక సమస్యలు ఎదుర్కొని ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలైనా, జైలుకు పంపించినా అధైర్యపడకుండా భారతదేశం అంతా నా కుటుంబం అని ఇవాళ ధైర్యంగా నిలబడి మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చి ఈ దేశానికి దశ దిశ చూపిస్తూ ముష్కరుల చేతుల్లో బలైపోయినటువంటి ఇవాళ అమెరికా లాంటి దేశాల అధ్యక్షులను కూడా మీరు చెప్పింది వినం, మేము మా భారతీయులం అని గర్వంగా తలెత్తి చెప్పి పాకిస్తాన్ లాంటి దేశాన్ని ఒక్క రోజులో కైవసం చేసుకొని మళ్ళీ మీకు మీ దేశాన్ని మీకు అప్పచెప్తున్నా అని ఒక పెద్ద మనస్సుతో శాంతి నెలకొల్పాలని ఒక సంకల్పంతో వారు అనేక చెప్పుకుంటూ పోతా ఉంటే ఒక రోజు సరిపోదు. అలాంటి గొప్ప నాయకురాలు మన అందరి నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరం కూడా గర్వంగా జరుపుకుంటారు. రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, సీనియర్ నాయకులు లింగస్వామి గారు, శ్రీనివాస్ గారు, మరి వివిధ విభాగాల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇలా ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోతాం. వారిపై వచ్చిన నిందలు, వారిపై వచ్చిన అవమానాలు ఇవన్నీ కూడా వారు నేర్పించిన బాటలో మహాత్మా గాంధీ, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ, గాంధీల బాటల్లో నడుస్తూ రామగుండం అభివృద్ధికి, సంక్షేమానికి పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉండే విధంగా ముందుకు పోయే కార్యక్రమం చేస్తాం. జై ఇందిరాగాంధీ, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఇందిరాగాంధీ అమర్ రహే.